ఈరోజు నాలుగవ ఆసరా ప్రోగ్రాంకి విచ్చేసినటువంటి సోదరులు సోదరులు మన కోడుమూరు నియోజకవర్గ Y S R Congress party incharge doctor Adimulapu Satish గారికి, పెద్దలు బెలగల్ మండలాధ్యక్షులు బొంతల మునప్ప గారికి, తమ్ముడు కర్నూలు జెడ్పీటీసీ ప్రసన్న కుమార్ గారికి, మండల మహిళా సమాఖ్య అధ్యక్షురాలు భాగ్యలక్ష్మి గారికి, మన ఏపీ ఏపీఎం వెంకటస్వామి గారికి, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి బెలగల్ మండల నాయకులకు, ప్రజలకు, ఎంపీటీసీలకు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పొదుపు సంఘాల సభ్యులకు, నాయకులకు అందరికీ నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. దయచేసి నేను ఒక ఐదు నిమిషాలు మాట్లాడుతున్నామ్మా, మీకు ఇప్పటికే లేట్ అయింది కొన్ని కారణాల వల్ల. అమ్మ దయచేసి ఒక రెండు నిమిషాలు మీరు ఎవరైనా ఇంతసేపు మేము మిమ్మల్ని అడిగినా మైక్ మైక్ తీసుకొని ఎవరైనా మాట్లాడతారా అంటే ఎవరు మాట్లాడరు, కానీ మైక్ లేకుంటే మీరు అందరూ ఇంతసేపు ఇట్లా మాట్లాడుతున్నారు. దయచేసి మీకు ఒక ఐదు నిమిషాల్లో నేను ముగిస్తాను. మీకు అందరికీ తెలుసు, ప్రతి సంవత్సరం కూడా జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిది రెండు వేల పద్నాలుగులో పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు చంద్రబాబు నాయుడు చేసినటువంటి మీకు మాట చెప్పినటువంటి ఏవైతే అప్పులు ఉన్నాయో, డ్వాక్రా మహిళలకు ఏవైతే అప్పులు ఇరవై నాలుగు పద్నాలుగు వేల కోట్లు ఉండేవి. జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పంతొమ్మిదిలో అధికారం లేకొచ్చినప్పుడు ఆయన మనతో పాటు పాదయాత్ర చేసినప్పుడు ఒక మాట చెప్పారు. చంద్రబాబు నాయుడు ఎప్పుడైతే రెండు వేల పద్నాలుగులో అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నా కూడా మీరు ఏ ఒక్క బ్యాంకులో కూడా అంటే మీరు తీసుకున్నటువంటి లోన్లకు మీరేం డబ్బులు కట్టొద్దండి, నేను కడతా అని చెప్పి రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు చెప్పినాడు. అవునా కాదా? మీకు అందరికి మతుకుందా లేదా? కానీ రెండు వేల పద్నాలుగులోన చంద్రబాబు నాయుడు అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం జరిగింది ఒక్కసారి ఆలోచన చేయండి. ఆ నాలుగు ఐదు సంవత్సరాల పాటు నా దగ్గర డబ్బులు లేవు, ఈ ప్రభుత్వంలో డబ్బులు లేవు, నేనేం చేయలేను, నేను అసలు మీ డబ్బులు కట్టలేను అని చెప్పి ఆయన మొండికేసి కూర్చున్న మాట వాస్తవమా కాదా మీరు ఆలోచన చేయండి. చివరికి రెండు వేల పంతొమ్మిదిలో ఆ అప్పు ఇరవై ఐదు వేల కోట్లకు చేరింది. అంటే పద్నాలుగు వేల కోట్లు చేయాల్సిన, అంటే మీ అప్పులు కట్టాల్సినది ఇరవై ఐదు వేల కోట్లకు చేరింది. రెండు వేల పంతొమ్మిదిలో పాదయాత్ర చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మీ కష్టాలు చూసి మీరు బ్యాంకుల చుట్టూ లోన్లు రాక, ఆ అప్పులు కట్టలేక కుటుంబాలు ఇబ్బందులు పడి పిల్లల్ని చదివించుకోలేని దుస్థితిలో ఇబ్బందుల్లో మనమందరం ఉంటే ఆయన పాదయాత్ర సందర్భంగా ఒకటే చెప్పాడు, నా అక్క చెల్లెమ్మలు ఎవరైతే ఉన్నారో, నా ఆడబిడ్డలు ఎవరైతే ఉన్నారో వాళ్ళెవ్వరు కూడా బాధపడడానికి వీల్లేదు. మీ పొదుపు సంఘాల్లో ఏదైతే రెండు వేల పంతొమ్మిది వరకు ఉన్నటువంటి మార్చి వరకు ఉన్నటువంటి అప్పు ఏదైతే ఉందో మొత్తం నేను బాధ్యత తీసుకొని కడతా అని చెప్పి ఈ రోజుతో ఆ అప్పుని చివరి విడతగా మీ అందరి అప్పులు కూడా కట్టేశాడు. మీరు చూడండి, రెండు వేల పంతొమ్మిది నుంచి మీకు రుణాలు ఏమైనా ఇబ్బంది ఉన్నాయా? పొదుపు సంఘాలన్నీ కూడా రెన్యువల్ అయ్యాయి. ప్రతి ఒక్కరు కూడా మళ్ళీ బ్యాంకులకు పోయి రుణాలు తెచ్చుకుంటున్నారు. అప్పుడు మీకు అందరికీ తెలుసు, ఒక రుణం తెచ్చుకోవాలంటే బుక్ కీపర్కి లంచం ఇవ్వాలా, ఏపీఓలకి లంచ, సీసీలకి లంచాలు ఇవ్వాలా, ఏపీఎంలకి లంచాలు ఇవ్వాలా, పై స్థాయిలో ఉన్న తెలుగుదేశం నాయకులకు కూడా లంచాలు ఇవ్వాలా. ఈ రోజు మీకు ఆ పరిస్థితి ఉందా అని నేను మిమ్మల్ని అడుగుతా ఉన్నా. డైరెక్ట్ బ్యాంకులు ఆ రోజు రెండు లక్షలు ఇచ్చే లోన్ ఉండేది, ఈ రోజు దాదాపుగా ఒక్కొక్క గ్రూప్కి ఇరవై లక్షల రూపాయల వరకు కూడా వాటి అర్హతను బట్టి ఇచ్చే పరిస్థితులు ఉన్నాయని లేదా మీరు గమనించండి. కాబట్టి ఒక్కటి ఆలోచన చేయండి. ఆడపిల్లలకి ఇంతకుముందు పెద్ద మనిషి చెప్పినాడు, వాస్తవం అది. ఎందుకంటే మీ సొంత భర్తలు కానీ మీ కుటుంబ పెద్దలు కానీ ఓడ్చట్లేదు. ఎందుకంటే డబ్బులన్నీ కూడా ఆడవాళ్ళు మీ అకౌంట్లో లేక వస్తున్నాయి, వాళ్ళ మొగళ్ళ చేతిలోకి డబ్బులు పోవట్లేదు. కాబట్టి వాళ్ళు మిమ్మల్ని కూడా మభ్యపెట్టడానికి చేయడానికి చేస్తారు, వేరే రస్తాలు చూస్తారు. ఎందుకంటే తెలుగుదేశం వాళ్ళ దగ్గర ఇంకా చెప్పడానికి కానీ చేయడానికి కానీ ఏమీ కార్యక్రమాలు లేవు. కేవలం డబ్బులు పంచి మొగళ్ళకి డబ్బులు ఇచ్చి సారా ఇచ్చి ఇంకోటి ఇచ్చి ఇంకోటి ఇచ్చి వాళ్ళ ఓట్లు వేయించుకునే ప్రయత్నం చేస్తున్నారు తప్ప నేను ఫలానా చేసినాను కాబట్టి నాకు ఓటేయండి అని చెప్పి అడిగే దిక్కు తెలుగుదేశం పార్టీకి లేదు. కాబట్టి మీరు ఇవన్నీ గమనించండి. ఈ రోజు మీ పిల్లల ముఖం చూడండి, పిల్లల బట్టలు చూడండి, బడికి పోయే బిడ్డల బట్టలు, బడికి పోయే పిల్లల కాళ్ళు చూడండి, కాళ్ళ వైపు చూడండి. ఈ రోజు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గరుండి ఆ షూని తయారు షూని సెలెక్ట్ చేస్తున్నారు, ఆ బూటుని సెలెక్ట్ చేస్తున్నారు, డ్రెస్సును సెలెక్ట్ చేస్తున్నాడు, బ్యాగును సెలెక్ట్ చేస్తున్నాడు. చివరికి వాళ్ళు తినే ప్రతి ముద్ద మీద కూడా, ప్రతి గింజ మీద కూడా ఇది నాణ్యత ఉందా లేదా, పిల్లలకు చిక్కీలు ఇస్తున్నారు. ఇంతకుముందు ఎవరైనా కూడా ఇచ్చారా? మీరు చూసినారు, అన్నము పల్చటి నీళ్ళు చారు సాంబార్ లాగా చేసేవాళ్ళు. ఈ రోజు సోమవారం ఏం పెట్టాలి, మంగళవారం ఏం పెట్టాలి, బుధవారం రోజు గుడ్లు ఇవ్వాలి, ఇవన్నీ కూడా పిల్లల్ని మీకంటే కూడా జాగ్రత్తగా చూసుకుంటున్న జగన్మోహన్ రెడ్డి గారిని మనం పోగొట్టుకోవాల్సిన, మనం మళ్ళీ గౌరవించాల్సిన అవసరం ఉందా లేదా అని మిమ్మల్ని అడుగుతున్నాను. కాబట్టి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మళ్ళీ వస్తారు, ఎలక్షన్ టైం కాబట్టి ఇన్ని రోజులు మనకు ముఖం చాటేశారు. ఎన్ని ఇబ్బందులున్నా మన కష్టాల్లో పాల్పంచుకుంటున్నటువంటి మనం జగన్మోహన్ రెడ్డి గారిని మనం తప్పకుండా మళ్ళొక్కసారి ముఖ్యమంత్రిగా చేయగలిగితే ఈ రోజు భవిష్యత్తులో మళ్ళీ మన పిల్లలు, ఈ రోజు మన తరం అయిపోయింది ఐదు సంవత్సరాల పాటు, ఇంకో ఐదు సంవత్సరాలు మనం మన తరం ఉంటుంది. కానీ ఇప్పుడిప్పుడే అడుగులేస్తున్నటువంటి మన పిల్లల కోసం ఆయన స్కూల్స్ కట్టించాడు. స్కూల్స్ లో భోజనాలు, టాయిలెట్స్ ప్రతి ఒక్కటి చేస్తున్నారు. పిల్లలకి ఇంగ్లీష్ మీడియం విద్యనిస్తున్నారు. మీరు అది గుర్తు పెట్టుకోండి. ఈరోజు చాలా మంది తెలివైనటువంటి విద్యార్థులు ఉన్నారు. మంచి మంచి ర్యాంకులతో పాస్ అయిన వాళ్ళు కూడా కేవలం ఇంగ్లీష్లో వెనకబడడం వల్ల, ఇంగ్లీష్ సబ్జెక్ట్లో ఇంగ్లీష్ చెప్పడానికి మాట్లాడడానికి రాకపోవడం వల్ల వాళ్ళు కొన్ని చాలా అవకాశాలు పోగొట్టుకుంటున్నారు. ఆ పరిస్థితి మన పిల్లలకి, గ్రామాల్లో పెరిగినటువంటి పిల్లలకి ఉండకూడదనే ఉద్దేశంతో ఆయన ఇంగ్లీష్ విద్యను ప్రోత్సహిస్తున్నారు. మనకు ఒక్క రూపాయి అదనంగా ఖర్చు కూడా లేదు. ఇవన్నీ కూడా మీరు ఆలోచన చేయండి. మనము మన మన కోసం కష్టపడుతున్నటువంటి మన నాయకుడు, మన కోసం కష్టపడుతున్నటువంటి, మన కోసం ఆలోచన చేస్తున్నటువంటి మన జగన్మోహన్ రెడ్డి గారి గురించి మనం ఆలోచన చేయాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. ఈ నాలుగు సంవత్సరాల పది నెలలు మనం ఆలోచన చేసి ఉండకపోవచ్చు. మన సంసారాల గురించి మనం ఆలోచన చేసినాము, మన భర్త గురించి, మన పిల్లల గురించి, మన వ్యవసాయం గురించి, మన వ్యాపారాల గురించి. కానీ ఈ రెండు నెలలు ఈ రాష్ట్ర ప్రజలకైతేనేమి, ఈ రాష్ట్రానికైతేనేమి చాలా కీలకమైనటువంటివి. ఎందుకంటే ఈ రెండు నెలల్లోనే తెలుగుదేశం వాళ్ళు, జనసేన వాళ్ళు, బీజేపీ వాళ్ళు ఇంకా చాలా మంది పొత్తులు పెట్టుకొని మనల్ని మభ్యపెట్టడానికి, మనల్ని మోసం చేయడానికి మళ్ళీ రాబోతున్నారు. ఈ రెండు నెలలు మీరు అప్ర అప్రమత్తంగా ఉండాలి, మీరు జాగ్రత్తగా ఉండాలి. ఎవరన్నారని ఏమన్నా మాట చెప్పని, మనకు సాయం చేసిన వ్యక్తి ఎవరనేది మీరు గుర్తించండి. మళ్ళీ సాయం చేస్తాడా లేదా అని కూడా ఒకసారి ఆలోచన చేయండి. చెప్పినవి కాదు, చెప్పని కూడా ఎన్నో చేసినటువంటి మన జగనన్నని మనం కాపాడుకోవాల్సిన బాధ్యత మీ అందరి మీద, మనందరి మీద ఉందని చెప్పి, జగనన్నని మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత మీ అందరికీ, మా అందరికీ ఉందని చెప్పి తెలియజేసుకుంటూ.